Dhanassu రాశి వారికి september ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు september ఇరవై ఎనిమిది వరకు కూడా వారికి అద్భుతమైనటువంటి మూడు కోరికలు అనేవి నెరవేరబోతున్నాయి. అంతేకాదు, వీరికి గుండె పగిలే మూడు నిజాలు కూడా తెలియనున్నవి. అవి ఏమిటో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. రాశి చక్రంలో తొమ్మిదవ రాశి అయినటువంటిది ధనస్సు రాశి. అయితే మూలా నక్షత్రం ఉత్తరాషాఢ ఉత్తర ఆషాఢలో జన్మించిన వారినే ధనస్సు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈ ధనస్సు వారి జీవిత విషయానికి వస్తే ఇక ఈ వారం మొత్తం కూడా ధనస్సు రాశి వారికి ప్రేమ అలానే వృత్తిలో కొత్త అవకాశాలు లభించనున్నావి. అంతేకాదు, వ్యక్తిగత ఎదుగుదలకు కూడా అవకాశాలు అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. వీటిని మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోవటం జరుగుతుంది. అంటే తప్పకుండా సద్వినియోగం చేసుకున్నప్పుడే తగిన ఫలితం అనేది మీకు లభిస్తుంది. ఎప్పుడైనా అవకాశాలు వచ్చినప్పుడు వాటిని మనం మన స్వయం కృషితో అలానే మన యొక్క తెలివితేటలతో వాటిని సద్వినియోగం చేసుకోవాలి. అలానే ఈ వారం కొత్త మార్పులను కూడా మీరు స్వీకరిస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు విశ్వసించుకోవటం చాలా మంచిది. మిమ్మల్ని మీరు విశ్వసించుకోవటం వల్ల కొత్త అనుభవాలకు సిద్ధంగా ఉండండి. జీవితంలోని అన్ని అంశాలలో అలానే ఆరోగ్యకరమైనటువంటి సమతుల్యతను కొనసాగించడం మీరు ఈ వారాన్ని ఆనందకాయంగా చేస్తుంది. ధనస్సు రాశి వారి యొక్క జీవితంలో మూడు అద్భుతమైనటువంటి సంఘటనలు కూడా ఈ వారంలో జరగనున్నవి. అయితే ధనస్సు రాశి వారికి ఈ దైవానుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. ఈ దేవుడి anugrahamtho వారు జీవితంలో ఊహించనంత గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతారు. వీరి యొక్క ప్రేమ జీవితాన్ని ఆహ్లాదకరంగా మార్చడానికి ఓపెన్గా మాట్లాడండి. అంటే మీ ప్రేమ జీవితాన్ని ఆహ్లాదకరంగా, అందంగా, ఆనందంగా మార్చడానికి ఓపెన్గా మాట్లాడండి. ఈ వారం సంభాషణ ద్వారా మీ యొక్క భాగస్వామితో మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోండి. ఒంటరి వారు ఎవరైతే ఉన్నారో ధనస్సు రాశి వారు, వారికి ఒక ఆసక్తికరమైనటువంటి వ్యక్తి కలుస్తూ ఉంటారు. అంటే ఈ వారంలో ధనస్సు రాశి వారు ఎవరైతే ఒంటరి మహిళలు కానీ లేదా ఒంటరి పురుషులు కానీ ఉంటారో వారికి ఆసక్తికరమైనటువంటి వ్యక్తులు కలుస్తూ ఉంటారు. ఈ వారం మీరు కంఫర్ట్ జోన్ నుండి బయటకి వస్తారు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క భావాలను వ్యక్తీకరించడానికి శృంగారంగా అంటే శృంగారం విషయంలో రిస్క్ అనేది తీసుకోవటానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మీ యొక్క లవర్తో మీ మీలాగే ఉండండి. అంటే మీ యొక్క లవర్ లవర్తో కానీ భాగస్వామితో కానీ మీరు మీలా మీరు ఎప్పుడు ఎలా ఉంటారో అలానే ఉండండి. కొత్తగా ఉండడానికి ప్రయత్నించవద్దు. అలానే మీరు లేనిపోనివి కూడా అంటే సృష్టించవద్దు. మీరు ఎప్పుడు ఎలా అయితే ఉంటారో అలానే ఉండండి. నటన అనేది మీకు జాతకరీత్యా అస్సలు కలిసి రాదు అని చెప్పుకోవ చెప్పుకోవడంలో సందేహం లేదు.
అలానే ఇది మీ యొక్క సంబంధాన్ని బలోపేతం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీ కెరియర్ పరంగా ఈ వారం మీకు కెరియర్లో కొత్త మైలురాళ్లను సాధిస్తారు. మీరు కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలను కూడా పొందవచ్చు. ఇది మీ యొక్క నైపుణ్యాలు, సామరస్యాలను ప్రదర్శించడానికి అవకాశాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. టీంతో సన్నిహితంగా పనిచేయండి. మీ యొక్క ఉద్యోగంలో సహోద్యోగులు ఎవరైతే ఉన్నారో వారితో సన్నిహితంగా పనిచేయండి. ఏదో చేసామా వెళ్ళామా, వారెవరో నేనెవరో అన్నట్లుగా కాకుండా సన్నిహితంగా కలిసికట్టుగా పనిచేసుకోండి. మీ ఆలోచనలను బహిరంగంగా వ్యక్తపరచండి. వ్యక్తిగత ఎదుగుదలకు ఈ యొక్క సమయం చాలా మంచిది. ఏదైనా కొత్త విషయం నేర్చుకోవటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. అయితే ఈ వారం Dhanassu రాశి వారికి ఆర్థిక లావాదేవీలు ఎలా ఉన్నాయంటే ఈ వారం ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. స్థిరంగా ఉంటుంది, అంటే మీరు స్థిరంగా ఉంటారు. అలానే మీ యొక్క వృద్ధికి అవకాశాలు కూడా పొందుతారు. మీ బడ్జెట్ను తప్పకుండా సమీక్షించుకోండి. ఊహించని ఖర్చులు రావచ్చు, కానీ మీ యొక్క ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో వాటిని హద్దు మీరకూడదు. వాటిని సర్దు సర్దుబాటు చేసుకోవాలి. అంతేకాదు సమర్థవంతంగా కూడా మీరు ఎదుర్కోవ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాదు సహాయ అంటే మీ యొక్క ఎవరైతే మీ మీ సహాయాలు ఎవరికైతే అందుతాయో వారు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీకు పుణ్యాలు కూడా లభిస్తాయి. దీనివల్ల మీకు తీరని కోరికలు సైతం తీరిపోతాయి. మీరు పెట్టుబడి పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటే ఆర్థిక నిపుణులను అంటే నిపుణులను సంప్రదించి నూతన ఆదాయ అవకాశాలు లభిస్తాయి. అంటే మీరు ఏదైనా పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ వంటివి చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు అనుభవజ్ఞులైనటువంటి వారిని అడిగి తెలుసుకొని మీరు మొదటి అడుగు వేయటం చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. అలానే వీరి ఆరోగ్యం విషయానికి వస్తే ఈ వారం ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. శారీరక మానసిక ఆరోగ్యంపై శ్రద్ధను చూపించండి. అంతేకాదు క్రమంగా తప్పకుండా వ్యాయామం చేయండి. సమతుల్య ఆహారం తీసుకోండి. శక్తివంతంగా ఉండటానికి తగినంత విశ్రాంతి తీసుకోండి. ఒత్తిడిని తగ్గించడానికి మీరు మొత్తం మానసిక స్థితి మెరుగుపడడానికి ధ్యానం లేదా యోగా చేయటం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. మీరు ఆరోగ్య సమస్యను విస్మరిస్తూ ఉంటే చాలా సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలా మాత్రం చేయవద్దు. అయితే ఈ యొక్క Dhanassu రాశి వారు ఖచ్చితంగా వీరి అదృష్టాన్ని పరిస్ పరిష్కరించుకునేటటువంటి వారమని చెప్పుకోవచ్చు. వీరికి అన్ని విషయంలో కూడా చాలా బాగుంది. అయితే వీరికి ఒక అంటే Dhanassu రాశి వారికి september ఇరవై మూడు నుండి ఇరవై ఎనిమిది వరకు వీరికి ఒక అంటే ఏదైనా తీరని కోరికలు ఉంటే వారికి ఖచ్చితంగా ఈ వారంలో ఆ కోరికలు మూడు కూడా తీరిపోతాయి. అంటే కొంతమందికి ఇల్లు కొనుక్కోవాలి అని, కారు కొనుక్కోవాలి అని, మంచి ఉద్యోగం రావాలి అని, మంచిగా స్థిరపడాలి అని, నలుగురిలో బాగుండాలి అని ఇలా రకరకాల కోరికలు ఉంటాయా? అయితే కొంతమందికి ఆ కోరికలు అనేవి ఈ వారంలో ఖచ్చితంగా తీరనున్నవి. అది కూడా ఎవరి anugrahamtho అంటే Shivanugrahamtho, పరమశివుని anugrahamtho వీరి కోరికలు అనేవి తీరనున్నవి. అయితే పరమశివుని ధ్యానించడం, అర్చించడం, అభిషేకించడం వంటివి ఈ వారంలో చేయాలి. ఇలా పరమశివుని ముందు ఉదయం మరియు సాయంకాలం దీపాన్ని వెలిగించి పరమశివుణ్ణి అర్చించండి. అలానే మీకు ఒక గుండె పగిలే నిజాలు మూడు నిజాలు తెలుస్తూ ఉంటాయి. అవి ఏమిటి అంటే, మీరు ఎప్పుడైనా ఎవరితో అయినా ఎవరి గురించి అయినా మాట్లాడే సమయంలో ఖచ్చితంగా మీరు ఆచితూచి ఆలోచించి మాట్లాడండి. ఈ Dhanassu రాశి వారికి ఈ వారంలో చేయని తప్పులకి కూడా కొన్ని నిందలు అనేవి అనుభవించవలసి ఉంటుంది. అయితే Dhanassu రాశి వారు ఖచ్చితంగా మీరు మీ యొక్క ఎక్కువ ధైర్యాన్ని సంపాదించుకోండి. మీరు మీ యొక్క ధైర్యంతో ముందుకు సాగిపోండి. మీరు ఎప్పుడైతే ధైర్యంగా ధైర్యవంతులుగా ఉంటారో అప్పుడు మీ మీద పడిన నిందలు వాటంతటవే మాసిపోతూ ఉంటాయి. అలానే మీరు మీపై ఎన్ని నిందలు ఎవరు వేసినా సరే అవి ఖచ్చితంగా మీరు తప్పు చేయలేరు అని ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే మీరు తప్పు చేయకపోయినా ఆ నిందలు మీపై వేయడానికి ప్రయత్నిస్తున్నారు అంటే ఖచ్చితంగా అక్కడ మీ తప్పు లేదు కనుక మీకు ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. కానీ మీరు చాలా బాధపడుతూ ఉంటారు. మీకు అంటే నేను చేయని తప్పుకు శిక్షలు అనుభవించవలసి వస్తుందా అని మీరు గుండెలు పగిలే విధంగా బాధపడుతూ ఉంటారు. అలా మీకు కొన్ని గుండెలు పగిలే నిజాలు కూడా తెలిసే అవకాశం అయితే ఈ వారంలో ఎక్కువగా కనిపిస్తుంది. అలానే అతి పెద్ద కోరికలు కూడా ఈ వారంలో తీరనున్నవి. మీరు నిత్యం కూడా శివ అనుగ్రహం ఉండాలి అన్నా శివ ధ్యానంలో ఉండండి, పరమశివుణ్ణి పూజిస్తూ ఉండండి. నిత్యం కూడా ఓం నమః శివాయ అని పరమశివుణ్ణి పూజిస్తూ ఉండండి. వీలైనంత మట్టుకు దాన ధర్మాలను చేయండి. పేదవారికి ఆహార దానం కానీ వస్త్రదానం కానీ ఇలాంటివి దాన ధర్మాలు చేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీరు మంచి ఫలితాలైతే పొందుతారు. ఇక Dhanassu రాశి వారిపైన పడిన నిందలు తొలగిపోవాలి అంటే పదకొండు శనివారాలు నవగ్రహాల చుట్టూ కూడా తొమ్మిది ప్రదక్షిణలను చేసి రండి. ఇలా పదకొండు శనివారాలు నవగ్రహాలకి పూజలు చేయటం వల్ల లేదా మన వారాలు ఆదిత్యాయ, సోమాయ, మంగళాయ, బుధ, గురు, శుక్ర అనే ఒక మన మన వారాల పేర్లు చదువుకుంటూ నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేయండి. ఇలా మీరు పదకొండు శనివారాలు కానీ తొమ్మిది శనివారాలు కానీ లేదా ఐదు శనివారాలు కానీ చేస్తే మీపై పడిన నిందలు తొలగిపోతాయి. మీకు రాబోయే సమస్యల నుండి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా Dhanassu రాశి వారికి september ఇరవై మూడు నుండి september ఇరవై ఎనిమిది వరకు కూడా ఎలాంటి సమస్యలు తొలగిపోయి ఎలాంటి అదృష్టాలు పడతాయో అని. అదేవిధంగా Dhanassu రాశి వారు ఏ దైవాన్ని స్మరించుకోవాలి, ఏ దైవాన్ని కొలుచుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.